Praise lord. ఈరోజు Hebron calendar వాక్య భాగములో నుండి నూట నలభై తొమ్మిదవ కీర్తనల గ్రంథం నాలుగో వచనాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్య భాగమును మనము గమనించినట్లయితే చూడండి, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు. చూడండి, మనము దేవుని భాగంలో ఎందుకు దేవుడు తన ప్రజల యందు అంత ప్రీతి గలవాడు అన్న విషయాన్ని మనం గమనిస్తే, ఎందుకు మానవుడంటే దేవునికి అంత ప్రీతి, అంత ప్రేమ? అందుకనే దేవుని వాక్యములో దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను అని కూడా రాయబడి ఉంది. ఆ లోకంలో ఉన్నటువంటి మనలను ప్రేమించాడు. ఎందుకు ఇక్కడ కూడా కీర్తన గ్రంథం నూట నలభై తొమ్మిది నాలుగో వచనంలో మనం మొదటి భాగము చూస్తే, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు. ప్రియులరా, ఈ యొక్క మాటను మనం ధ్యానిస్తే ఎందుకు అన్న విషయాన్ని మనం చూస్తాం. ఎందుకు తన ప్రజల పట్ల ఆయనకు అంత ప్రీ ప్రీతి, అంత ప్రేమ, అంత జాలి, అంత దయ, అంత కరుణ మానవుని పట్ల చూపటానికి గల కారణం చూడండి. ఆది కాండము ప్రియులారా గమనించండి. ఆది కాండములోనే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో నుండి మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూస్తే గమనించినట్లయితే ప్రియులారా, నేను చదువుతాను. దేవుడు తన స్వరూపమందు నరును నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఎందుకు అంత ప్రీతి గలవాడు అని మనము నాలుగో వచనంలో మొదటి భాగంలో చదువుకున్నాం కదా. దేవుడు ఆయన రూపంలో మనల్ని చేసుకున్నాడు, మానవుడు అయినటువంటి మనలను ప్రియమైన వాళ్ళరా ఆయన రూపములో చేసుకున్నాడు. తన పోలిక చొప్పున తన రూపములో తనలాగునే ఆయనలాగునే ఉండాలని ఆయన రూపంలో మనలను సృజించినాడు. ఎలాగంటే స్త్రీనిగాను పురుషునిగాను నిర్మించినాడు ప్రియులారా. అందుకనే నాలుగో వచనంలో నూట నలభై తొమ్మిది నాలుగో వచనంలో ప్రియులారా, మన ఎడల అనగా ఆయన ఎంత ప్రీతి గలవాడంటే ఆయన రూపంలో చేసుకున్నాం. చూడండి ప్రియులారా, మనం కూడా మన రూపంలో మన బిడ్డలను మనం కనినప్పుడు ఎంతగా ముద్దాడతాం, ఎంతగా ప్రేమిస్తాం. చూడండి, కొన్ని సందర్భాల్లో మనం అరే అచ్చం నీలాగే ఉన్నాడు అని ఎంతో మురిసిపోతూ ఉంటాం ప్రియులారా. అలాగే దేవుడు కూడా తన బిడ్డలమైన మనల్ని చూసి ఆయన మన పట్ల ప్రీతి గలవాడుగా ఉన్నాడు, మనను మనలను ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. అందుకని యోహాను సువార్తలో మూడవ అధ్యాయంలో పదహారవ వచనంలో గిన మనం చూస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన ప్రేమ ఎంతో అద్భుతమైనదండి. ఆయన ప్రేమ ఎంతో ఎలాంటిదంటే ప్రియులారా, ఆయన మన కొరకు ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు. ఆయన మన కొరకు రక్తాన్ని కార్చాడు సిలువలో, అంతగా ప్రేమించాడు ప్రియులారా. అంతేకాదు ప్రియమైన వాళ్ళారా, ఆయన మన కొరకు చనిపోయాడు. అంతేకాదండి, ఆయన మన కొరకు తిరిగి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున పునరుద్ధానుడై లేచినటువంటి మహా గొప్ప దేవుడు. ఆ దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారే నీ పట్ల నా పట్ల అంత ప్రీతి గలవాడుగా ఉన్నాడు. అప్పుడే కాదు ప్రియులారా, ఇప్పుడు కూడా మన పట్ల ప్రీతి చూపించే దేవుడు యేసు ప్రభువారు. అందుకనే ప్రియులారా, ఆయన శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని దేవుని వాక్యంలో రాయబడతా ఉంది. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఆయన నీ కొరకు, ఆయన నీ మీద ఎంత ప్రీతి ఉన్నదో మనం దేవుని వాక్య భాగంలో చూసుకుంటే, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన రక్తాన్ని కార్చాడు, శిలువలో మరణించాడు, తిరిగి లేచి మరలా ఆయనతో కూడా మనము ఉండుట కొరకై తిరిగి రానై ఉన్నాడు. ప్రియులారా, ఇది ఎంత గొప్ప ధన్యత! ఇట్టి గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చాడు, మన పట్ల చూపుతూ ఉన్నాడు. కనుక దేవుడు చూపిన ప్రేమ, దేవుడు చూపిన ప్రీతి మన పట్ల చూస్తే అది ఎంతో అమోఘమైనది, అది ఎంతో అద్భుతమైనది. అద్భుతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకనే మనము ఈరోజు ప్రభువుని ఘనపరచాలి. ఎందుకో తెలుసా? ఆయన యెహోవా తన ప్రజల ఎడల ప్రజల యందు ప్రీతి గలవాడు గనుక ఆ ప్రీతి గల దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలను బట్టి ప్రభువుని ఘనపరచాలి, ఆరాధించాలి, మహిమపరచాలి. అట్టి భాగ్యము దేవుడు మనకిచ్చాడు ప్రియులారా. మరి ఆ రీతిగా మహిమపరుస్తూ ఉన్నామా? దేవుడు చేసిన, దేవుడు చూపిన ఆ మహా గొప్ప ప్రేమను బట్టి ఆయన ప్రీతి మన ఎడల ఎంతగా చూపించినాడో ఇప్పుడైనా అర్థం చేసుకొని, ఇప్పటి వరకు నీవు రక్షించబడి ఉన్నప్పటికీ దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచినప్పటికీ ప్రభు దినాన్ని నిర్లక్ష్యపెట్టి అనేకమైన సందర్భాల్లో అనేకమైన పరిస్థితులను బట్టి నీవు ఆ ప్రీతి గల దేవుని నామాన్ని ఘనపరచలేక నిరుత్సాహంలో ఉన్నావేమో. ప్రియులారా, అట్లా ఉండకూడదు. ఆయన మన మన ఎడల చూపిన ప్రేమ ఎంతో అద్భుతమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడు కనుక ఆయన మన ఎడల తన ప్రాణాన్నే అర్పించిన వాడుగా ఉన్నాడు. రక్తాన్ని శిలువపై చిందించాడు చివరి రక్తపు బొట్టు వరకు. ప్రియులారా, అంతేకాదు చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచి మరలా మనలను ఆయనతో కూడా ఉండటాని కొరకై కొనిపోవటానికి త్వరలో రానై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన పట్ల చూపిన ప్రేమను బట్టి, ఎందుకంటే ఆయన రూపంలో మనల్ని చేసుకున్నాడు. ఆదికాండం మూడు ఇరవై ఏడులో ప్రకారం ఆయన రూపంలో మనల్ని చేసుకొని మనల్ని ప్రియులారా చేసుకొని మన ఎడల తను చూపినటువంటి ప్రేమ తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన చూపిన ప్రేమను బట్టి ఆ ప్రభు ఆయన మన ఎడల చూపిన ప్రీతి బట్టి మనము ఆయన్ను ఘనపరచాలి. ఆ ప్రభువుని స్తుతించి ఘనపరిచే వారంగా ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. అందుకనే మనం చూస్తే రెండోదిగా చూడండి ప్రియమైన వాళ్ళారా, రెండోదిగా మనం చూస్తే ఆయన దీనులను రక్షణతో అలంకరించును. రెండవ భాగంలో మనం చూస్తే ప్రియమైన వాళ్ళారా, ఆయన దీనులను రక్షణతో అలంకరిస్తారంట. ప్రియులారా, ఎవరు దీనులు అని మనం చూస్తే ముప్పై రెండవ కీర్తనల గ్రంథంలో, కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలో ప్రియులారా నేను చదువుతాను, గమనించండి. ముప్పై రెండవ అధ్యాయము ఒకటో వచనంలో గమనిస్తే ముప్పై రెండవ అధ్యాయము ఒకటో వచనాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. చూడండి, మనం చదివిన చదువుతాను, గమనించండి. ముప్పై రెండు ఒకటి, తన అతిక్రమములకు పరిహారము నొందువాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందువాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ప్రియులారా గమనిస్తే ఈ వాక్య భాగంలో మనం చూస్తే ప్రియులారా, మనం ఇక్కడ చూస్తే ఎవరు దీనులు అని మనం గిన గమనించినట్లయితే ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యం తన అతిక్రమములను పరిహారము నొందువాడు దీనుడు. తెలుసా? తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందువాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఎవరైతే వారి పాపములు వారు ఒప్పుకుంటారో ధైర్యంగా ప్రియులారా, వారు దీనులు. చూడండి, కొన్నిసార్లు ప్రియమైన వాళ్ళారా, కొన్ని కొన్ని సువార్త సభల్లో మనం చూసినప్పుడు వారి పాపములు ఒప్పుకోవటానికి చాలా కష్టపడతా ఉంటారు. ప్రియులారా, వారికి ధైర్యం ఉండదు. వారు దీనులుగా కా దీనులు కారు. దేవుని మాటకు దీనత్వం కలిగి చూపిన వారు ఏం చేస్తారంటే వారి పాపమును వారు ఒప్పుకుంటారు. ఒప్పుకున్న వారు ధన్యులవుతారు. ఒప్పుకున్న వారికి ప్రియులారా, అందుకనే ఇక్కడ మనం చూస్తే ఆయన దీనులను రక్షణతో అలంకరిస్తాడు. దేవుడు నీకు రక్షణ అనుగ్రహించాలి అని అంటే నీవు దీనుడుగా ఉండాలి. అతిక్రమంగా దేవునికి విరోధంగా చేసిన పాపములన్నిటినీ ఒప్పుకొని విడిచిపెట్టి పాపక్షమాపణ పొందాలి. యేసు ప్రభువా, నేను పాపినని నువ్వు ఒప్పుకుంటే నీవు దీనుడవు, లేకపోతే నీవు గర్విష్ఠివిగా ఉంటావు. నాలో పాపము లేదని చెప్పుకున్నవాడు మరి ఎక్కువ అబద్ధికుడని దేవుని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, ఈరోజు నువ్వు దీనుడు అయితే, దీనత్వం కలిగి ఉంటే ప్రియులారా, నీవు కూడా నీ పాపము బట్టి పరిహారం నొందువాడు ధన్యుడు, పాపమునకు ప్రాయశ్చిత్తం నొందువాడు ధన్యుడు. నీవు ధన్యుడుగా చేయబడతావు. ఎప్పుడు తెలుసా? అతిక్రమములు ఒప్పుకున్నవాడు ఒప్పుకుంటే. ప్రియులారా, ఇంతవరకు కూడా అతిక్రమములు ఒప్పుకోకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా? ఈరోజు ప్రభు సన్నిధిలో నీవు నీ అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెడితే నీవు దీనుడు అవుతావు. దీనులను ఏం చేస్తానన్నాడు ప్రభు? దీనుల ఎడల దీనులను రక్షణతో అలంకరించును. ప్రియులారా, గమనించారా? ఆయన దీనులను అంటే తగ్గించుకున్నవారు. తగ్గించుకున్నవారు ఏం చేస్తారంటే, అవును ప్రభువా, నిజమే ప్రభువా, నేను నా జీవితంలో ఎన్నో పాపాలు చేశాను, నీకు విరోధంగా నడుచుకున్నాను, నీకు విరోధంగా పాపం చేశాను అని ఒప్పుకుంటారండి. చూడండి, తప్పిపోయిన కుమారుడు మనం చూస్తే ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే తప్పిపోయిన కుమారుడు తిరిగి దీనత్వం కలిగి తిరిగి వచ్చి నేను నీ కూలి వారిలో ఒకనిగా ఉండుట చాలు అని అనుకున్నాడు. కానీ తండ్రి అలాగా ఇష్టపడలా, తన కుమారుడుగానే స్వీకరించడానికి ఇష్టపడ్డాడు. అంటే కుమారుడు, చిన్న కుమారుడు తప్పిపోయి నష్టపరుచుకొని తిరిగి తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ప్రియులారా, దీనత్వం కలిగి వచ్చినప్పుడు చూశారా, ఒప్పుకొనడు, ఉన్నదాన్ని ఒప్పుకొని విడిచిపెట్టుట ద్వారా మరలా కుమారుడుగా స్వీకరించబడ్డాడు. అంటే చూశారా, అయితే అదే సందర్భంలో పెద్ద కుమారుడు ఉన్నాడు, అక్కడే ఉన్నాడు, మరి గర్వించిన వాడుగా ఉన్నాడు. దేవుని సన్నిధి అనగా తండ్రి యొద్దకు రానొల్లని వాడుగా ఉన్నాడు. దూరము నుండే చూసి ఏమంటున్నాడో తెలుసా? ఈ నీ కుమారుడు రాగానే అని మాట్లాడుతూ ఉన్నాడు. విందు చేశావు అని మాట్లాడుతున్నాడు. లోపలికి రావటానికి ఇష్టపడను నొల్లని వాడుగా ఉన్నాడు. చూశారా? అంటే ప్రియులారా, మనం కూడా అదే స్థితిలో ఉన్నామేమో పరిశీలన చేసుకొని ఈరోజు ఆయన దీనులను రక్షణతో అలంకరించేవాడుగా ఉండాలి అని అంటే మనము తగ్గింపు జీవితం కలిగి ఉండాలి. ప్రభు దగ్గర మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధత కలిగి ఉండాలి. ప్రభు మన పాపములను ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన దేవుడు గనుక యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయును. కనుక రక్షణతో అలంకరిస్తాడు ప్రియులారా, గమనించారా? కాబట్టి మన జీవితాల్లో దేవుని యొక్క కృపను పొందుకొని ఎవరైతే దీనులు కలిగి ఒప్పుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటారో దేవుని కృప పొందుకుంటారు. వీరు రక్షించబడతారు, వారు రక్షిం రక్షణ పొందుకుంటారు ప్రియులారా. కాబట్టి అట్టి గొప్ప రక్షణ ఈనాడు మనందరికి ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, ఇష్టపడుతున్నాడు. ఇంకా నువ్వు నీ అతిక్రమమును దాచిపెట్టుకుంటే వర్ధిల్లవు. నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే, నీవు దీనత్వం కలిగి ఒప్పుకొని విడిచిపెడితే రక్షణతో నిన్ను అలంకరిస్తాడు. చూద్దామా ఆ అలంకరణ ఎలాంటిదో చూడండి. మొదటి పేతురు రాసిన పత్రికలో గమనించండి. మూడవదిగా ప్రియులరా, అలంకారంతో, రక్షణ అలంకారముతో అలంకరించును అని రాయబడింది. ప్రియులారా చూడండి, మొదటి పేతురు రాసిన పత్రికలో గమనిస్తే ప్రియులారా మూడవ అధ్యాయము మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము గమనించండి ప్రియులారా. మొదటి పేతురు మూడు నాలుగవ వచనంలో చూస్తే, సాధువైనట్టియు మృదువైనట్టియు నైనా గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము, అంతరంగ పురుషుడు మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని యొక్క దృష్టికి మిగులు విలువగలది ప్రియులారా. కాబట్టి అట్టి అలంకరణ మనం ధరించుకున్న వారమై ఉండాలి ప్రియులారా. అందుకనే మన జీవితాల్లో మనం కూడా ఆ అలంకరణ, రక్షణ అలంక రక్షణతో అలంకరించును అని చెప్పాడు. ఏ రక్షణ అంటే ప్రియులారా, చూసాం కదా, మనం చదువుకున్నాం కదా, సాధువైనట్టి వారముగా ఉండాలి, మృదువైనటువంటి వారంగా ఉండాలి. అప్పుడే ఆ అక్షయ అలంకారము గల హృదయము, అంతరంగ స్వభావము, అంతరంగ పురుషుడు మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగులు విలువ గలది. చూశారా ప్రియులారా, యెహోవా తన ప్రజల ఎడల ప్రీతి గలవాడు. మొదటిగా మనం చూస్తే ఆయన తన స్వరూపమందు చేసుకున్నాడు గనుక మన ఎడల ఆయన చూపినటువంటి ప్రీతి ఎంత గొప్పదో మనం చూసుకున్నాం. అందుకనే మన ఎడల ప్రీతి గలవాడు గనుకనే ప్రియులారా ఏం చేశాడంటే తన పోలికను చొప్పున చేసుకున్న మనకు ఆయన మన కొరకు ప్రాణం పెట్టి రక్తాన్ని కార్చి శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. దేవుని గూర్చి ఈ గొప్ప కార్యం చేసిన దాన్ని బట్టి మనం ప్రభువును ఆరాధించాలి. రెండవదిగా మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా గమనిస్తే ఆయన దీనులను రక్షణతో అలంకరించును. అంటే ఎవరైతే తన్ను తాను తగ్గించుకొని ప్రభు సన్నిధిలో పాపిని అని యథార్థంగా ఒప్పుకుంటారో వారికి రక్షణ కలుగు చేసేవాడుగా ఉన్నాడు. అందుకని యేసు నామమును బట్టి ప్రార్థన చేయువాడు ఎవడో వాడు రక్షించబడును అని రాయబడింది. కాబట్టి ప్రియులారా, రెండవదిగా ఆయన రక్షించే దేవుడుగా ఉన్నాడు గనుక మనం ఆయనను ఘనపరిచి ఆరాధించి పూజించి మహిమపరచాలి అన్న విషయాన్ని మనం గమనించాలి. మూడవదిగా మనం చూస్తే ఆయన రక్షణ అలంకారముతో నింపే దేవుడుగా ఉన్నాడు. ఎలాంటిదో చూసాం కదా మనం పేతురు రాసిన పత్రికలో మనం చూస్తే ప్రియులారా, మూడవ అధ్యాయం నాలుగో వచనం, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును, మంచి గుణం కలిగి ఉండాలి. అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము, అంతరంగ పురుషుడు మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగులు విలువగలది. ఆ విలువగల రక్షణ ఇవ్వడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మన జీవితాల్లో ప్రభు చేసిన మేలును బట్టి, ప్రభు చూపినటువంటి మహా గొప్ప కృపను బట్టి మనము కూడా ఆ ప్రభువుని ఆత్మతో సత్యంతో ఈరోజు ఆరాధించి మహిమపరిచే వారంగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఆ విధంగా మరి మనం కూడా ఈరోజు ప్రభువుని ఆరాధిస్తాం. ప్రియులారా, ఇంకా ఇంతవరకు ఈ రక్షణ పొంది కూడా దేవుని మహిమపరచలేకపోతున్నావేమో. ఈ రక్షణ పొందుకొని కూడా దేవుని యొక్క రక్షణ దీనత్వంలో కలిగి ఉండలేకపోతున్నావేమో. ఇంకా నీవు నీ అతిక్రమములు దాచిపెట్టుకుంటున్నావేమో. ఈరోజు తగ్గించుకొని దీనత్వం కలిగి ప్రభు దగ్గర ఒప్పుకో, నీవు కూడా రక్షించబడతావు. నీవు కూడా రక్షణ అలంకారంతో నింపబడతావు. ప్రియులరా, ఎంత గొప్ప ప్రేమమయుడు. రక్షణ లేని నిన్ను నీకు రక్షణ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. రక్షించబడిన మనందరము ప్రభువుని ఘనపరచటానికి సిద్ధంగా ఉన్నా ఉన్నామా? ప్రతి ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నామా? ఆయనకి ఇవ్వవలసిన సమయాన్ని ఆయనకి ఇస్తూ, ఆయన నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును అని చెప్పి దేవుని వాక్యం రాయబడింది ప్రియులరా. కనుక మనం వాక్యపు వెలుగులో ప్రభుని ఆత్మతో సత్యంతో దేవుడు చేసిన చూపిన మేలును బట్టి మనం కూడా ప్రభువుని ఆరాధించి పూజించి ఘనపరిచి హెచ్చించి మహిమపరచబడుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు. బ్రదర్ ప్రార్థన చేయమని కోరాడు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. మమ్మీ వాళ్ళ డాడీకి మంచి హెల్త్ కోసం ప్రార్థన కోరారు. వాళ్ళ మమ్మీ డాడీకి మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే వారి ప్రభా మరి ఇంటి అమ్మకాన్ని కొరకు ప్రార్థన చేస్తుంటున్నా, మంచి రేటు పలుకున్నట్లుగా కృప చూపించండి, సహాయం చేయండి. దేవా కనికరించమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభు. అంతేకాదు నాయన, ఇంకా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. దేవా కనికరించండి, దయ చూపించమని ప్రార్థిస్తున్నాం. ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా మీరే సహాయం చేయండి. వారికి ఉన్న అవసరతల కొరకై ప్రార్థిస్తున్నాం.
కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ బిడ్డలను దర్శించి వారి అవసరతల అక్కర్లు తీర్చమని కోరుకుంటున్నాం. సహాయం చేయి. సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి please my name Simon Peter carpenter work ప్రభా. ప్రతి రోజు ప్రార్థన కోరుతూ ఉన్నాడు ప్రభా. బ్రదర్ని జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్న ప్రతి ఫ్యామిలీ సమస్యలు, వర్క్లో ఉన్నటువంటి విషయాలు కూడా, వర్క్ విషయంలో కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించు దేవా, కనికరించు. నీట్ రిజల్ట్స్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి దేవా, కనికరించు, దయ చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే నాయనా తండ్రి కృప చూపించము, పాలు రక్షణ పొందాలి, సహాయం చేయి నాయనా, కనికరించుము, దయ చూపించమని కోరుకుంటూ ప్రభువా, ఇంకా ఎవరైతే ప్రార్థించమని కోరి ఆశపడి ఉన్నారో వారందరినీ కూడా, వారందరి ప్రార్థన కూడా నాయన వారందరి కొరకు కూడా ప్రార్థన చేస్తుంటున్నాం, కనికరించు. రక్షణ లేని వారికి రక్షణ, రక్షించబడిన వారు ఆత్మీయంగా బలపరచబడి రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉండునట్లు నాయన కనికరించమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, అన్ని విషయాల్లో మీ సన్ని తోడుగుంచి నాయన సహాయం చేసి మహిమ పొందుతారమ్మని కోరుకుంటూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.